అయ్యా, ఏ ఊరు సార్? విశాఖపట్నం. ఎంతమంది వచ్చారు?
16 మంది.
ఎలా ఉంది సార్ భోజనాలు?
చాలా బాగున్నాయి.
అమ్మ, ఎలా ఉన్నాయమ్మా భోజనాలు? ఎలా ఉన్నాయండి భోజనాలు? అమ్మ, ఎలా ఉన్నాయి భోజనాలు? అమ్మ, మీదే ఊరమ్మా? వైజాగ్. ఎలా ఉన్నాయి సార్ భోజనాలు? ఏ ఎలా ఉన్నాయి భోజనాలు? అమ్మ, ఎలా ఉన్నాయి భోజనం? బాగుందమ్మా. అయ్యా, తమరిది ఎవరండి? మధిర. ఎలా ఉన్నాయి సార్ భోజనాలు? బాగున్నాయమ్మా. తమరిదండి? మధిర. ఎలా ఉన్నాయి సార్? మీది మధిరే. అయ్యా, తమరిది ఎవరండి? ఎలా ఉంది సార్ భోజనాలు? చెప్పండి. ఆహా, ఓకే ఓకే. అమ్మా, ఓకే. అమ్మ, తమరిది ఎవరమ్మా?
మాది అమలాపురం.
అమలాపురం. ఎంతమంది సార్?
ఐదుగురు, ఎర్రమండుగురు.
ఎలా ఉంది మన స్పెషల్స్? ఇంకా అదే చెప్తాం. తమరిది?
మాది రాజుల దగ్గర కడలి సార్.
ఓకే.
స్వామి కపోతీశ్వరుడు స్వయంభూ.
ఓకే.
అమ్మవారి శంకరాచార్య ప్రతిష్ట శ్రీచక్రంలో.
చార్ధామ్కి. ఎలా ఉన్నాయి భోజనాలు? మీది ఏ ఊరు?
రాజమండ్రి.
ఓకే. అమ్మ, మీది రాజమండ్రి. ఎలా ఉందమ్మా భోజనాలు? అమ్మ, మీది అదేనా? రాజమండ్రి. గుంటూరు. గుంటూరు. ఎలా ఉన్నాయమ్మా భోజనాలు? ఎలా ఉందమ్మా?
భోజనం బ్రహ్మాండంగా ఉంది.
తమరిది ఏ ఊరండి?
మాది విజయవాడ అండి.
ఓకే ఓకే. అయ్యా, తమరిది ఏ ఊరు? పలాస. అమ్మ, ఎలా ఉంది భోజనం? తమరిది ఏ ఊరు సార్? పలాస. ఎలా ఉన్నాయమ్మా భోజనాలు?
చాలా బాగున్నాయి.
అయ్యా, తమరిది ఏ ఊరు సార్?
పలాస.
ఎలా ఉంది సార్ భోజనం? అమ్మ, భోజనం ఎలా ఉంది? అయ్యా, తమరిది?
మాది శ్రీకాకుళం జిల్లా పలాస.
ఓకే. భోజనం ఎలా ఉంది సార్ మనది?
A class.
Okay. అమ్మ?
చాలా బాగుంది. శ్రీమాత్రే నమః.
ఓకే. బాగుందమ్మా భోజనాలు? బాగున్నా. ఓకే. అమ్మ, ఎలా ఉంది భోజనం?
చాలా బాగుందండి.
అయ్యా, తమరిది ఏ ఊరండి?
పలాస.
పలాస. ఓకే. భోజనం.